ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
పార్టీలో మారి వచ్చిన వారికి వైసీపీలో ప్రాధాన్యత. గత 15 సంవత్సరాల నుండి వైసీపీ జెండాను భుజాన వేసి తిరిగిన వారికి ప్రాధాన్యత ఇవ్వలేదని కౌన్సిలర్ ఆరోపణ. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీ పరిధిలో 6వ వార్డు ధరంపురం చెందిన మాజీ కౌన్సిలర్ RK రెహమాన్ వైసీపీ ప్రభుత్వంలో 2009 నుంచి పార్టీలోనే కొనసాగుతున్నారు. 2009 మున్సిపల్ ఎన్నికల్లో వార్డు కౌన్సిలర్గా ఇండిపెండెంట్గా పోటీ చేశాను. అప్పట్లో స్వల్ప ఓట్లతో ఓటమి పాలయ్యాను. అనంతరం 2014లో మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ తరపున కౌన్సిలర్గా పోటీ చేసి 786 ఓట్లతో మెజార్టీతో గెలిచి 6 వార్డు సమస్యలను పరిష్కరించి ప్రజల్లో మనవడుగులా పొందాను. అనంతరం 2019లో రాజకీయ ఒత్తిడుల వల్ల పోటీ చేయలేకపోయామని రెహమాన్ తెలిపారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నానని, వైసీపీ జెండాను మోయడమే మా ఏజెంట్ అని అన్నారు. అదేవిధంగా 2014లో సార్వత్రిక ఎన్నికలు రావడంతో హిందూపురంలో ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాయకులు సీనియర్ నాయకుడిని గుర్తించాలని తమ స్వగృహానికి వచ్చి శాలువాతో సత్కరించి రాజకీయాల గురించి చర్చించడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ రోజు నుంచి వైసీపీ పార్టీ కార్యాలయంలో కార్యక్రమాలు సమావేశాలు జరిగినా కూడా తమకు సమాచారం ఇవ్వలేదని, అలాగే ఎన్నికల ప్రచారానికి పార్టీలు మారి వచ్చిన వారికి పట్టం కట్టారని, తమకు అన్యాయం చేశారని ఆయన ఆరోపించారు. కానీ ఇప్పటికైనా వైసీపీ పెద్దలు నాయకులు తమను గుర్తించాలని, లేని ఎడల వైసీపీకి రాజీనామా చేసి తమ స్వగృహంలోనే ఉంటామని ఆయన పేర్కొన్నారు.
హిందూపురం ప్రజలందరికీ నమస్కారం తెలుపుకుంటూ ఈ RK రెహమాన్ గారు ధరంపూర్ 6 వార్డ్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్. 2009లో నేను ఇండిపెండెంట్గా వేసిన, రెండే రెండు ఓట్లతో ఓడిపోయినా. తిరిగా 2014కి మెజారిటీతో గెలిచిన, 786 ఓట్లతో గెలిచిన. 14కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భారీ మెజారిటీతో గెలిచిన, గెలిచి ఆ వార్డులో అభివృద్ధి చేసిన, లైట్లు, నీళ్లు, కాలువలు క్లీన్ చేపించేది అందరికీ తెలుసు. హిందూ ధర్మపురంలో ఎవరు వచ్చినా ఈసారి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు వచ్చినా ఈసారి తెలుస్తుంది. అన్ని పనులు చేసినావు, ఒక్క రూపాయి కూడా లంచాలు తీసుకోకుండా పనిచేసే వ్యక్తి రహిమాన్. రహిమాన్ మంచి పేరు ఉంది హిందూపురంలో. ధర్మపురం అంటే ఆరో వార్డులో ఎవరితో విచారించుకోండి. నేనంటే అందరికీ ఇష్టమే, ఎవరికేం ఇష్టం లేదు. కానీ కోమటలు ఏమంటారంటే కోమటోలు బాపులలో రహిమాన్ నువ్వు ఉంటే మేము ఓట్లేస్తాం, ఏలో ఉంటే ఓట్లేస్తాం. ఇప్పుడు కూడా ఆ పేరు ఉంది. కానీ జనాలు తెలుసు, హిందూపురంలో చాలామంది తెలుసు నేను ఎంత కష్టపడినాను. కానీ ఇప్పుడు నేను 2019కి నేను నామినేషన్ వేయలే, నేను నిలబడలే. ఎవరు ఆయన నిలబడింది, అది తిరిగి ఇక్కడ టీడీపీ వచ్చింది, టీడీపీ గెలిచింది. నేను నేను నామినేషన్ ఎలా గెలలేదు. దానివల్ల ఇప్పుడు ఏమి చేస్తానంటే హిందూపురంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్లు వచ్చినాయి. ఏమి రెండు ఎంపీ, ఒకటి ఎంపీ, ఒక ఎమ్మెల్యే. దానికి ఎవరు కూడా నన్ను పట్టించుకోకుండా నా ఇంటికి వచ్చి నన్ను ఉద్ధరించి అది చెప్పి నాకు కండువా వేసి వెళ్ళిపోయినారు. వెళ్ళకుంటే నేనేం పార్టీలు మార్చానని, నా ప్రాణం ఉండేదంతా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మారాలని హిందూపురం ప్రజలకంతా తెలుసు. కానీ అట్లే నేను కొనసాగుతా. నన్ను చేసిన అన్యాయము ఇక్కడ ఉండే ఓడిపోయిన పాప 2019లో పాపకి గెలలేదు. గెలుకున్న పాపకి తీసుకొని వచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చి, ఇన్ఛార్జ్ ఏం లేదు, ఊళ్ళు వాళ్ళు వాళ్ళు చెప్తారు రెడ్లో. మా రెడ్లు ఏం చెప్తారంటే నీ పని నువ్వు చేసుకో, ఆయన పని ఆయన చేసుకోండి, నీకు ఎలా అని నాకు దండిస్తారు. ఏమి ప్రజెంట్ కౌన్సిలర్కి దండిస్తారే, ఏమి లేకుండా ఎట్లా ఇస్తారు ఇన్ఛార్జ్ చెప్పండి. నేనేం చచ్చిపోయినాను ఏమన్నా? నేను బతికున్నా కదా, ఎంతో నేను కష్టపడినాను. 2014 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టి జెండా చూపించి ఊరంతా మంచి పేరు చేసుకుని ఎవరంటే నాకు ఎంత మర్యాద ఇస్తారు. పోలీసులు అంటారు, ఏమరా నీకు ఇంత కర్మ, నువ్వు సొమ్ములు పట్టి పార్టీ పెట్టాలని అనుకోండి. లేదు సార్, నేనంటే జగన్ అంటే చాలా ఇష్టం, నేను జగన్ పార్టీ అంటే చాలా ఇష్టం, నేను జగన్లో ఉంటాను, నేను వైఎస్ రాజశేఖర్ శిష్యుడు, నేను రెడ్లు అంటే ప్రాణం అని నేను అట్లే కొనసాగి 2014 నుంచి ఇప్పుడు వరకు ఇట్లే ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నాకు ఎంత అవమానం చేస్తాను ఒక లేడీస్ ధర్మపురంలో. ఈరోజు మా ధర్మపురంకి వచ్చిందే అన్ని సందు తిరగలేమా, కొన్ని సందు తిరిగి కొన్ని సందు తిరగలే. కానీ మా ఇంటికి అంతమంది వచ్చినారు, 15 మంది వచ్చినారు. 15 మందికి ఎవరు మా ఇంటికి వచ్చి ఓటు అడగలే. అడగకపోయినా మా ఇంటికి ఒకటి మన జగన్ బొమ్మ వేయలే, అన్నీ చేసింది. ఇట్లా అవన్నీ చేస్తుంది ఆ పాప. ఆ పాపకి మీరు నమ్మినారు. ఇంకోటి ఏమంటే 2014లో మన ఎక్బాల్కి ఇక్కడ నామినేషన్ చేసినప్పుడు ఆ పాప పోయి ఎంజిఎం స్కూల్లో 3 బూతులకి పోయింటే నిలబడి నంబర్ తీసుకొని ఆ దినం కూడా ఓట్లు అన్నీ టీడీపీకి వేసినారు. ఇప్పుడు కూడా ఈసారి కూడా మీరు ఆయన నమ్మి ఇస్తున్నారు. గ్యారెంటీ 100% మీరు వచ్చి ధర్మపురం అనుకోండి, మొత్తం ఐబీఎన్లో మూడు బూతులో పక్క సైకిల్ గుర్తు వస్తుంది, సైకిల్ వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ వేయాలన్నా వైఎస్ఆర్ పార్టీ ఓట్లు వేయాలన్నా రహిమాన్ ఉంటే ఆ ఓట్లు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రహిమాన్ లేకుంటే రారు. కావాలంటే ఇది నేను ఎందుకు పెట్టానంటే జనాలంతా మీకు చెప్తారు, రెడ్లకంతా జనాలు చెప్తారు హిందూపురంలో రహిమాన్ కెపాసిటీ ఏమని. నేను ఎవరికి భయపడలే, ఎందుకంటే నేను కష్టపడి పార్టీ తెచ్చినాడు, ముందు తీసుకొచ్చినాడు. హిందూపురంలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేనే లేదు, నా నుంచి వచ్చింది. నన్ను వచ్చి నన్ను రెడ్లు దూరం పెడితే నేను ఏం చేయాలని మీరే తెలుసుకోవాలా. నేను అంతా కూడా మీకు చెప్పకూడదు. దయచేసి నాకు సరైన న్యాయం చేస్తే పార్టీలో ఉంటాను, లేకుంటే రాజీనామా చెప్పి ఇంట్లో ఉంటాను. జై హింద్, జై జగన్.